Telangana రాష్ట్రానికి ఇటీవలే కేంద్రం 4 మెడికల్ కాలేజీలు కేటాయించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. మరి ఆంధ్రప్రదేశ్కు ఎందుకు కేంద్రం కనీసం ఒక మెడికల్ కాలేజీ కూడా కేటాయించలేదు అనే అనుమానం రావచ్చు ఎవరికైనా. అసలు సంగతి ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే మాకు మెడికల్ కాలేజీలు వద్దని, మెడికల్ సీట్లు కూడా వద్దని నేషనల్ మెడికల్ కౌన్సిల్ కి లేఖ రాసిందట. ఇంత దుర్మార్గమా, మరి ఇంత నీచంగా ఏ ప్రభుత్వమైనా ప్రవర్తిస్తుందా అని ప్రస్తుతం రాష్ట్రంలో ఈ అంశం చాలా చర్చనీయాంశమైంది. పులివెందుల మెడికల్ కాలేజీతో పాటు ఈ సంవత్సరం మరొక 5 మెడికల్ కాలేజీలకు తరగతులు ప్రారంభం అవ్వాల్సి ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. chandrababu గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా కనీసం ఒక్క మెడికల్ కాలేజీ కూడా నిర్మించిన పాపాన పోలేదని విద్యార్థి సంఘాలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఆయన అధికారంలో ఉన్నప్పుడు 18 ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉంటే ఆయన స్వయంగా 12 మెడికల్ కాలేజీలకు అనుమతి ఇచ్చారు. కానీ ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా ఏర్పాటు చేయలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 ఏళ్లలో ఏకంగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మించారు. వాటిలో ఇప్పుడు 5 మెడికల్ కాలేజీలకి తరగతులు ప్రారంభం అవ్వాలంది. chandrababu నాయుడు ప్రభుత్వం వాటిని పూర్తిగా పక్కన పెట్టేసింది. కానీ ఇప్పుడు chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి కేంద్రంలో ఎన్డీఏ భాగస్వామిగా ఉండి కూడా ఒక్క మెడికల్ కాలేజీ కూడా సాధించకపోగా ఆయనే స్వయంగా రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు వద్దని నేషనల్ మెడికల్ కౌన్సిల్ కి లేఖ రాయడం ఇప్పుడు చాలా వివాదాస్పదంగా మారింది. chandrababu నాయుడు గతంలో లాగే ఇప్పుడు కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి అనుమతిస్తారని, ఆయనకి సంబంధించిన ఇద్దరు ముగ్గురు పారిశ్రామికవేత్తలు మరియు అనుచరులు ఎదుగుదలే ఆయనకి కావాలని, రాష్ట్రంలో విద్యార్థుల భవిష్యత్ గురించి పట్టించుకోరని ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. మెడికల్ కాలేజీ సీట్లని వెనక్కి తీసుకోమని కేంద్రానికి ఎందుకు లేఖ రాశారో విద్యార్థులకి మరియు వారి తల్లిదండ్రులకి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిందని వారు డిమాండ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో తీసుకొచ్చిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఇప్పుడు chandrababu ప్రభుత్వం ప్రైవేటీకరిస్తుందని వైసీపీ నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. చివరికి ప్రభుత్వ ఆసుపత్రులను కూడా త్వరలో ప్రైవేటీకరించబోతున్నారని వారు ఆరోపిస్తున్నారు. ఒక నియోజకవర్గానికి ఒక ఆసుపత్రి కింద పైలట్ ప్రాజెక్టు కింద స్టార్ట్ చేయబోతున్నారనే సమాచారం. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో విద్యార్థులకి ఎంతో మేలు జరుగుతుందనే ఉద్దేశంతో తెచ్చిన ప్రభుత్వ కాలేజీలని విద్యార్థులకి అందుబాటులో తీసుకురాకోకుండా వారిని ఇబ్బందికి గురి చేస్తున్నారని విద్యార్థి సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో chandrababu పట్ల కేంద్రం కూడా చాలా కోపంగా ఉన్నట్లుగా సమాచారం.